ఒకటవ ప్రశ్న, ప్రవక్తల ఆత్మలు ఎవరి స్వాధీనములో ఉన్నవి? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవుని దూత, ఆప్షన్ సి ప్రవక్తల, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ప్రవక్తల. రెండవ ప్రశ్న, స్త్రీలు సంఘములో ఎలా ఉండవలనని ధర్మశాస్త్రం చెప్పుచున్నది? ఆప్షన్ ఏ అణుకువగా, ఆప్షన్ బి మౌనముగా, ఆప్షన్ సి ప్రవచనరాళ్లుగా, ఆప్షన్ డి అర్థము చెప్పువారిగా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మౌనముగా. మూడవ ప్రశ్న, నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా మృతులలో నుండి లేచినది ఎవరు? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి స్తెఫెను, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి క్రీస్తు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి క్రీస్తు. నాలుగవ ప్రశ్న, దుష్ట సాంగత్యము ఏమి చేయును? ఆప్షన్ ఏ మంచి నడవడిని నేర్పును, ఆప్షన్ బి నశింపజేయును, ఆప్షన్ సి మంచి నడవడిని చెరుపును, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి మంచి నడవడిని చెరుపును. ఐదవ ప్రశ్న, కడపటి ఆదాము ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి క్రీస్తు, ఆప్షన్ డి దావీదు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి క్రీస్తు. ఆరవ ప్రశ్న, ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు ఏమౌను? ఆప్షన్ ఏ శపించబడును, ఆప్షన్ బి దీవించబడును, ఆప్షన్ సి అభిషేకించబడును, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ శపించబడును. ఏడవ ప్రశ్న, మరణాత అనగానేమి? ఆప్షన్ ఏ ప్రభువు మంచివాడు, ఆప్షన్ బి ప్రభువు వచ్చుచున్నాడు, ఆప్షన్ సి దేవుని దీర్ఘశాంతము, ఆప్షన్ డి దేవుని కోపము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ప్రభు వచ్చుచున్నాడు. ఎనిమిదవ ప్రశ్న, ఏది మ్రోగునప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు? ఆప్షన్ ఏ డప్పు, ఆప్షన్ బి బూర, ఆప్షన్ సి సితారా, ఆప్షన్ డి గంట. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి బూర. తొమ్మిదవ ప్రశ్న, దేవుని రాజ్యమును ఏవి స్వతంత్రించుకొనలేవు? ఆప్షన్ ఏ రక్తము, ఆప్షన్ బి ఆత్మలు, ఆప్షన్ సి మాంసము, ఆప్షన్ డి ఏ మరియు C. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు సి. పదవ ప్రశ్న, బీదలకు ఆస్తి అంతయు ఇచ్చినను కాల్చబడుటకు తన శరీరమును అప్పగించినను ఏది లేకపోతే ప్రయోజనము లేదు. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి ద్వేషము, ఆప్షన్ సి పగ, ఆప్షన్ డి కృప. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ప్రేమ.